హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్, ఆదోని మార్కెట్లలోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ రోజువారీ ధరలు అందిస్తుంటాం. ఇంకా ముందుగా ఖమ్మం విషయానికి వస్తే ఖమ్మం మార్కెట్ అయితే ఈరోజు రేపు సమ్మక్క సారక్క జాతర వల్ల సెలవు అయితే ప్రకటించారు. అలాగే ఇంకా శనివారం ఆదివారము వారాంతపు సెలవు, తిరిగి సోమవారం నుంచి అయితే ప్రారంభమవుతుంది. నిన్న ఖమ్మం మార్కెట్లో పత్తి ధరలు చూసుకున్నట్టయితే 8,000 రూపాయలు అయితే గరిష్ట ధర పోయింది. అంటే జెండా పడేశారు. ఎక్కువ కొనుగోలు 7,800, 7,700 ఎక్కువ నడుస్తున్నాయి, మంచి క్వాలిటీలు ఉంటాయి. ఇంకా వరంగల్ విషయానికి వస్తే వరంగల్ కూడా ఈరోజు రేపు సెలవు. అలాగే ఆదివారం సోమవారం శనివారం కూడా ఉండదు. ఇంకా తిరిగి సోమవారం అయితే మార్కెట్ ప్రారంభమవుతుంది. అప్పటి వరకు అయితే ఎటువంటి కొనుగోలు అయితే జరగవు, మార్కెట్లు అయితే బంద్. ఇంకా నిన్న వరంగల్ మార్కెట్లో 7,950 రూపాయలు గరిష్ట ధర పత్తికి అయితే పోయింది. ఎక్కువ కొనుగోలు కూడా 7,700, 7,800 నడుస్తున్నాయి. ఇంకా ఆదోని విషయానికి వస్తే ఆదోని మార్కెట్ అయితే ఉంది. ఆదోని మార్కెట్లో నిన్న పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది చూసుకున్నట్టయితే కనిష్ట ధర వచ్చేసి 4,266 రూపాయలు, మధ్య ధర 8,080 రూపాయలు, అలాగే గరిష్ట ధర 8,599 రూపాయలు అయితే అయిందండి. 8,599 రూపాయలు. ఇవి ఈరోజు మార్కెట్లో ఉన్న ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you.